కొద్ది నిమిషాలు చెప్పుకొని మనం విజ్ఞాపన చేసుకుందాం. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 2వ వచనం ఒకసారి చదువుకుందాం.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవారై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు
పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనపడెను.
పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతను కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను?
భయపడి, ప్రభువా ఏమని అడిగాను? అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
అందుకు దూత, నీ ప్రార్థనలను ధర్మకార్యమును దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. హల్లెలూయా. ఇక్కడ కొర్నేలిని రోజు దేవుడు మన ముందు ఉంచుతున్నాడు. ఈ 10వ అధ్యాయంలో కొన్ని ప్రార్థనలు ఉన్నాయి. ఆ ప్రార్థనలు మీకు జ్ఞాపకం చేస్తా. మనం ఫస్ట్ రోజు ఏం మనం వాక్యం దేవుడు మనతో ఏం మాట్లాడానంటే, అత్యాసక్తితో మనం ప్రార్థన చేయాలని దేవుడు మాట్లాడాడు. అర్థమవుతుందా? అత్యాసక్తితో మనం ప్రార్థన చేయాలని దేవుడు మాట్లాడాడు. అత్యాసక్తితో ప్రార్థన చేస్తే ఏమైందంట? జైలు గోడలు బద్దలైపోయినాయి, ఇనప సంకెళ్ళు బ్రేక్ అయిపోయినాయి. మొట్టమొదటిగా దేవుడు ఫస్ట్ రోజు అత్యాసక్తితో ప్రార్థన చేయమని మనందరితో దేవుడు మాట్లాడాడు. కాబట్టి ఫస్ట్ రోజు చెప్పాం, మనం వింటున్నామా? ఏమంటే అత్యాసక్తితో మనం ప్రార్థన చేస్తున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. రెండో రోజు మనం ఏం మాట్లాడుకున్నాం? ఏమండి, ఎలుగెత్తి ప్రార్థన చేయాలంట. ఏమంటే అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. రెండవదిగా ఎలుగెత్తి ప్రార్థన చేయాలి. ఎలుగెత్తి ప్రార్థన చేస్తే ఏమైందంట? హాగరు యొక్క ఆ ఆకలి తీరింది, తన బిడ్డని గొప్ప జనాంగంగా దేవుడు చేశాడు. ఇప్పుడు ఈ రోజు కొన్ని ప్రార్థనలు ఈ 10వ అధ్యాయంలో ఆ దేవుడు కొన్ని ప్రార్థనలు అంటే ఎలా చేశారు అనేది మనం తెలుసుకుందాం. అవి కొర్నేలి 2వ వచనంలో ఏముందంట? అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవారై ప్రజలకు బహు ధర్మకార్యం చేసి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. మొట్టమొదటి పాయింట్ ఏంటని తెలుసా?
ఇంటి వారందరితో కూడి ప్రార్థన చేస్తాడంట. ఇక్కడ ఏ అనుభవం అంటే, మన ఇంట్లో మనందరం కూర్చొని ప్రార్థన చేస్తున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డ, మనం మన ఇంట్లో వాళ్ళందరితో కూర్చొని ప్రార్థన మనం చేస్తున్నామా? ప్రార్థనలో చాలా రకాలు ఉన్నాయి. కాబట్టి మన ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని ప్రార్థన చేస్తే మన ఇంట్లో ఒకవేళ సమాధానం లేదనుకో, ఆ టైంలో సమాధానం వస్తుంది. అర్థమవుతుందా? కాబట్టి మనమందరం ఇంట్లో వాళ్ళందరూ పిల్లలతో సహా మనం కూర్చొని మొట్టమొదటిగా ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఇక్కడ కొర్నేలి అటు విధంగానే వాళ్ళ ఇంటి వారందరితో కూడి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారంట. మరి అటు అనుభవం మనకుందా ప్రేమ దేవుని కూడా? ఎప్పుడైనా మన ఇంట్లో వాళ్ళందరం కూర్చొని ప్రార్థన చేసామా? అనుభవం మనకుందా అసలు? ఆ టేస్ట్ చేశారా అసలు? భార్య భర్తలు ఇద్దరు కూర్చొని ప్రార్థన చేస్తే ఏదైనా కూడా దేవుడు కార్యం చేస్తాడు. అర్థమవుతుందా? దేవుడు చెప్పిన మాట మనం వినాలి. కాబట్టి నీ పిల్లలను పక్కన కూర్చోబెట్టుకొని చక్కగా వైఫ్ అండ్ హస్బెండ్ ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. కాబట్టి వీనికి ఏ అనుభవం ఉందంటండి కొర్నేలికి? ఇంటి వారందరితో కూర్చొని చక్కగా ప్రార్థన చేస్తాడు. మరి ఈ అనుభవం నీకుందా ప్రేమ దేవుని బిడ్డ? కాబట్టి ఇది మొట్టమొదటిగా అనుభవం. తర్వాత కొర్నేలి ఏం చేస్తున్నాడంట? ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. అప్పుడప్పుడు ప్రార్థన చేయటం, మనకు అవసరం వచ్చినప్పుడు ప్రార్థన చేయటం, లేకపోతే మనకి బాధ వచ్చినప్పుడు ప్రార్థన చేయటం, లేకపోతే మనకి డబ్బులు అవసరం అయితే ప్రార్థన చేయటం, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అంటే అలా కాదు. ఇది ఇక్కడ ఆయన ఏం చేశాడంట? ఎల్లప్పుడూ డైలీ ఆయన ప్రార్థన చేసేవాడంట. మరి మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తామా అంటే ఏదో ఈ రోజు కొంచెం మనం అలసిపోయామంటే ఇక ప్రార్థన డొమ్మ. కొంతమంది కొనుక్కొని చేస్తున్నాం లేగారు అంటారు. అంటే కొనుక్కొని చక్కగా కాలు మీద కాలేసుకుని ప్రార్థన చేస్తారా కొనుక్కొని? అదేవిధంగా మనం ఎలా చేయాలంటే ప్రతిరోజు డైలీ నువ్వు మనం ఎలాగైతే ఆహారం 3 పూటలు ఎలాగైతే మనం తీసుకుంటాం మన శరీరాన్ని బలం పడటానికి, అలాగే మన ఆత్మ కూడా మనం బలపడడానికి ఏం చేయాలంటే ప్రతిరోజు నువ్వు ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తే దేవుడు మనలో ఉన్న శక్తిని దేవుడు పెంపొంది చేస్తాడు. అంటే దేవుడు మన ప్రార్థనే నువ్వు ఉన్న చోటే కాకుండా దేవుడు నీకు ఎదుగుదల, ఆత్మలో ఎదుగుదల నీకు వస్తుంది. కాబట్టి ఇక్కడ ఈయన ఏం చేస్తుందంట, రోజు ఇడిచి రోజు, లేకపోతే వారానికి ఒకసారో, లేకపోతే 2 రోజులకు ఒకసారో ప్రార్థన చేయట్లా. ఈయన ఎప్పుడెప్పుడు చేస్తున్నాడంట? ఎల్లప్పుడూ డైలీ ఈయన ప్రార్థన చేస్తున్నాడంట. మరి నువ్వు కూడా ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావా? లేకపోతే పనికి వెళ్ళొచ్చి లేదా నాకు నీరసంగా ఉంది, నాకు ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, నడుము నొప్పులుగా ఉందని ప్రార్థన కొడుతున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రేమ దేవుని బిడ్డ. ఈయనకి ఏ అలవాటు ఉందంట? ఎల్లప్పుడూ ప్రార్థన చేసే అనుభవం ఉందంట. కాబట్టి ఇంట్లో వాళ్ళందరినీ కూర్చోబెడతాడంట.
అలాగే ప్రతిరోజు డైలీ కూడా ఆయన ప్రార్థన చేస్తాడంట. కాబట్టి ఈ అనుభవాలు మనకు కూడా ఉంటే మన కుటుంబాలు ఎంత ఆశీర్వదించబడతాయో తెలుసా? ఇలా ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థన ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? చూద్దాం ఒకసారి. మూడో విషయం చూద్దాం.
పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
చాలు. హల్లెలూయా. ఇక్కడ మొట్టమొదటిగా ఆయన ఇంటి వారందరితో కూర్చొని ప్రార్థన చేసే అనుభవం ఒకటి. అలాగే రెండవదిగా ఎల్లప్పుడూ ఆయన ప్రార్థన చేస్తాడంట. మూడవదిగా ఆయనకి ఇంకో మంచి అలవాటు ఏంటో తెలుసా? తెల్లవారే 3 గంటలకి మొట్టమొదటి జామునే ఆయన లెగిసి ప్రార్థన చేస్తాడంట. అప్పుడు మనం ఏం చేస్తామండి? తెల్లవారు 3ంటికి మనం ఏం చేస్తాం? గురకలు పెడతా ఉంటాం. అవునా కదా? 3ంటికి ఎవడండి అసలు ప్రార్థన చేసేది? అవునా కాదా? 3ంటికి మనం ఎట్లా ప్రార్థన చేస్తాం అసలు? అది సాధ్యమా? 3ంటికి ప్రార్థన చేస్తే ఒకసారి మీరేం చేయాలి తెలుసా? ఒక నెల రోజులు పెట్టుకొని, ఈ నెల రోజులు ఒక ప్రాబ్లాన్ని మనం పెట్టుకొని ప్రతిరోజు నువ్వు 3ంటికి లేకపోతే 4ంటికో ఎప్పటికప్పుడు లెగిసి ఒక గంట కానీ ఆ టైంలో కానీ నువ్వు ప్రార్థన చేసుకుంటే దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచం అంతా నిద్రపోతూనే ఉంటది, కానీ మనం మటుకి దేవుణ్ణి వెతుకుతాం, దేవుని దగ్గరికి వెళ్తాం, దేవుని సన్నిధికి మనం ఆరాట పడతాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, 3ంటికి నువ్వు లెగిసి ప్రార్థన చేయగలిగితే చక్కగా దేవుడు ఆ టైంలో దేవుడు మన జీవితాలని మారుస్తాడు. కాబట్టి ఇది ఒక మంచి అలవాటు ఏంటి అంటే ప్రతిరోజు 3 గంటలకు లెగిసి ఆయన ప్రార్థన చేస్తాడంట. కాబట్టి మొట్టమొదటిగా ఏ అనుభవం ఆయనకి? ఇంటి వారందరినీ కూర్చోబెట్టుకొని ప్రార్థన చేస్తాడంట. రెండవది ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తా ఉంటాడంట. మూడవదిగా ఏం చేస్తాడంట? ప్రతిరోజు 3 గంటలకి, ప్రతిరోజు 3 గంటలకి. అయ్యో మాకు టైం కుదరదండి, మేము పొద్దున్న 5ంటికి పనికి వెళ్ళిపోవాలి, లేకపోతే 6ంటికే పనికి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాం. కానీ ఇక్కడ ఈ వ్యక్తి ఎలాంటి తెలుసా? ఆ దేశానికి సైన్యాధిపతి ఈయన. అంటే ఎంత బిజీ పర్సన్గా ఉంటాడో తెలుసా? ఎంత ఆ బిజీ షెడ్యూల్గా ఆయనకు ఉంటుందో. అయినా కూడా ఆయన టైమింగ్స్ మారట్లా, ఆయన ప్రార్థన మారట్లా, ఆయన ప్రార్థన చేసుకోవటం కూడా మారట్లా. మరి మనం ఎంత బిజీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఆ దేశానికే, ఆ యొక్క రాజ్యానంతటికి, సైన్యమంతటికి ఆయన అధిపతి అంట. అంత బిజీ పర్సనే ఇవన్నీ క్రమము తప్పుకోకుండా చేస్తున్నాడు. మరి మనం ఏ బిజినెస్ చేస్తున్నామో, మనం ఎంత బిజీగా ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డ. మనం కూడా చక్కగా ఇవన్నీ అనుభవాల్లోకి మనం వెళ్ళాలి.
ఇవన్నీ మనం క్రమంగా కంపల్సరిగా చేయాలి. కాబట్టి ఏంటంటే ఇంచుమించు 3 గంటలకు ఆయన లెగిసి ప్రార్థన చేసే అనుభవం ఉంది. కాబట్టి తర్వాత 4వ వచనం చూద్దాం.
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత,
నీ ప్రార్థనలను
నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
చాలు. హల్లెలూయా. ఇక్కడ ఈయన ప్రార్థనలన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి అంట?
దేవుని సన్నిధి.
దేవుని సన్నిధికి చేరు. ఏమంటే మనకు కూడా ఎప్పుడైనా మనకి ఏదైనా జరగలేదు లేకపోతే ఇంకొకటి అంటే మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్తుందా, మన ప్రార్థన ధూపం దేవుని దగ్గరికి చేరుతుందా అనే డౌట్ ఎప్పుడైనా మనకు వచ్చి ఉండొచ్చు. ఆ ప్రార్థన వెళ్తుందా లేదా అంటే దేవుడు నీకు ఆ దర్శనం చూపించడమో లేకపోతే నువ్వు ప్రార్థన చేసినప్పుడు కార్యం జరగటమో ఇవన్నీ జరుగుతూ ఉంటే అప్పుడేమనిపిస్తుంది, ఓకే నేను కూడా మంచి ప్రార్థన పరుణ్ణే లేకపోతే ప్రార్థన పరులనే అని మనం అనుకోవచ్చు. కానీ ఈయన ప్రార్థన ఎలాగంట డైరెక్ట్గా దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది. మన ప్రార్థనలు కూడా అంటే మనం ఉత్తిగా ఏదో 10 నిమిషాలు పావు గంట కాదు, నువ్వు కన్నీరు కార్చి దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆ ప్రార్థన అలాగ ధూపంగా వెళ్ళిపోయి దేవుని సన్నిధిలో చేరిపోతుంది. ప్రేమ దేవుని బిడ్డ, అటు విధంగా నీ ప్రార్థన కూడా దేవుని సన్నిధికి చేరుతుందా? ఒకసారి ఆలోచించండి. దేవుని సన్నిధికి నీ ప్రార్థన చేరితే అప్పుడు ఏం చేస్తాడంట? దేవుడు తన దూత ద్వారా నీకు సహాయాన్ని పంపిస్తాడు, లేకపోతే దర్శనం ద్వారా దేవుడు నీకు అనేక తెలియజేస్తాడు. నీకు జరగబోయే అన్ని దేవుడు ముందుగానే తెలియజేస్తా ఉంటాడు. కాబట్టి ఇవన్నీ దేవుడు జరిగించాలంటే ఇప్పుడు కొర్నేలు ఎలాగైతే చేసాడో అట్టి విధంగానే ఇవన్నీ కూడా మనం చేయగలిగితే, ఈ అనుభవంలోకి మనం వెళ్ళగలిగితే దేవుడు మన జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఆ యేసు ప్రభువారు కూడా ఆయన ప్రార్థనకి ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడో తెలుసా? ఆయన 40 రోజులు బాప్తిసం ఎప్పుడైతే తీసుకున్నాడో, తీసుకున్న వెంటనే ఆయన ఏం చేశాడంట? కొండ మీదకి వెళ్ళిపోయి 40 రోజులు ఏకాంతంగా ఆయన ప్రార్థన చేశాడు. ఇక్కడ మనం ఏంటంటే ఈ అనుభవాలు ఏంటి? మొట్టమొదటిగా ఇంటి వాళ్ళందరూ కూర్చొని ప్రార్థన చేయాలి. అలాగే రెండవదిగా ఎల్లప్పుడూ కూడా మనం ప్రార్థన చేయాలి. మూడవది తెల్లవారుజామునే మనం 3 గంటలకే లేచి మనం ప్రార్థన చేసే అనుభవం మనకు ఉండాలి. అలాగే నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరిందా ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈ అనుభవాలన్నింటిలో మనం వెళ్ళాలి. అలాగే మనకు కూడా ఒక ఏకాంత ప్రార్థన మనకి అవసరం. చాలామంది భక్తులు బైబిల్ గ్రంథంలో మనం ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం చూసుకోగలిగితే ప్రతి భక్తుడు ఆయన చేసిన అద్భుతాలన్నీ కూడా ఎలాగో తెలుసా? ఏకాంతంగా ప్రార్థన చేసిన అనుభవాలే. మరి ఆ అనుభవం నీకుందా?
ఎప్పుడైనా ఏకాంతంగా కూర్చొని ప్రార్థన చేసుకునే అనుభవం నీకుందా? ఒంటరిగా కూర్చొని ఏడ్చే అనుభవం నీకుందా? ప్రేమ దేవుని బిడ్డ, ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఏకాంతంగా నువ్వు కానీ కూర్చుంటే నీ బాధలు, నీ సమస్యలు, నీ ఇబ్బందులు కొన్ని కొన్ని మనం దైవ సేవకులకి మనం చెప్పలేం, లేకపోతే కొన్ని సమస్యలు మన తోటి విశ్వాసులకు మనం చెప్పలేం. కానీ దేవునికి మనం ఓపెన్గా అన్నీ చెప్పేయచ్చు. ఎందుకంటే నువ్వు నేను చేసే అన్నీ ఆయన చూస్తూనే ఉంటాడుగా. కాబట్టి నువ్వేం చేయాలి? కూర్చొని ఓపెన్గా దేవునికి మనం అన్నీ తెలియచేయాలి. ప్రభువా, నేను తప్పు చేశా, లేకపోతే నేను ఇలా ఉన్నా, ఇవన్నీ మనం దేవునికి మనకే మధ్యన మనం చెప్పుకునే ఆ యొక్క సిచ్యువేషన్ ఏకాంత ప్రార్థన. యేసయ్య ఆయన ఏకాంతంగా వెళ్ళి ప్రార్థన చేశారు కొండ మీద. అలాగే మోషే కూడా 40 రోజులు కొండ మీదకి వెళ్ళి ఆయన ఏకాంతంగా ప్రార్థన చేశాడు. అయితే మోషే ఏకాంతంగా వెళ్ళి ప్రార్థన చేసి వచ్చిన తర్వాత అంట అక్కడున్న జనాలు, కిందన్న జనాలంతా ఏమైనారు తెలుసా? అయ్యా నిన్ను మేము చూడలేకపోతున్నాం అంటే ఆయనకున్న వెలుగుని వాళ్ళు చూడలేక వాళ్ళు ఆ మొహాన్ని త్రిప్పుకుంటే ఆయన ఏం చేశారు తెలుసా? మొహం మీద గుడ్డని కప్పుకున్నాడు. అంటే ఎంత బలమో ఏకాంత ప్రార్థన. ఆ ఏకాంత ప్రార్థన కూడా ఎప్పుడు ఒకవేళ మనకి ప్లేస్ లేదు, మన ఇల్లు చిన్నవి అనుకో, ఏం చేయాలి? మన ఇంట్లో ఎవరైనా లేరనుకోండి, అప్పుడు చక్కగా ఛాన్స్ దొరికినట్టుగా ఏం చేయాలి? చక్కగా కూర్చొని ఏడవాలి, కన్నీరు కార్చాలి. అదొక ఛాన్స్ మనకి. చక్కగా ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు ఏకాంతంగా మనం ప్రార్థన, కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే అదొక ఛాన్స్ మనకి. ఇంక మళ్ళీ పెద్ద పెద్ద రావు అలాంటి ఛాన్సులు. కొంతమందికి చక్కగా ఒక రూము లేకపోతే ఇలాగా ఫ్రీగా ఉంటుంది. అలాంటి వాళ్ళు చక్కగా ప్రతిరోజు దేవుని దగ్గర ఏకాంతంగా మనం గడపచ్చు. ప్రేమ దేవుని మీద హల్లెలూయా. కాబట్టి ప్రార్థనలో ఇన్ని అనుభవాలు, ఇన్ని రకాల ప్రార్థనలు మనకి దేవుడు మన ముందు ఉంచుతున్నాడు. కాబట్టి లాస్ట్గా ఒకటి చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 6వ అధ్యాయం 36వ వచనం.
అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలీయులను రక్షింపనుద్దేశించిన ఎడల నేను కళ్ళమును గొర్రె బొచ్చు ఉంచిన తరువాత నేల అంతయు ఆరియుండగా ఆ గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచుపడు నెడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయులను నా మూలముగా రక్షించెదవని నేను నిశ్చయించుకొందునని దేవునితో అనెను.
చాలు. హల్లెలూయా. ఇక్కడ గిద్యోన్ని దేవుడు ఏం కోరాడంటే, అయ్యా నా ప్రజల్ని నువ్వు నడిపించవా, నా ప్రజల్ని ఒకవేళ నువ్వు నడిపించు, నా ప్రజలను నువ్వు రక్షించు అని గిద్యోనికి చెప్తే, అయ్యా అంత సామర్థ్యం నాకు లేదు, నా వల్ల కాదయ్యా అని చెప్పంటే, దేవుడు మళ్ళీ పదే పదే ఆ గిద్యోని దర్శించి నా ప్రజలను నువ్వు నడిపించాలని అడుగుతుంటే ఆ గిద్యోని ఏం చేశాడో తెలుసా? దేవునికి ఒక చిన్న టెస్ట్ పెట్టాడు.
అంటే ఆ టెస్ట్ ఎలాంటిదంటే, ప్రభువా ఇది చెయ్యి, ఇది నువ్వు చేస్తే నేను నీ ప్రజలు నడిపిస్తా అంటే ఒక సూచన అనేది జరిగిద్దిగా. దేవుడు చెప్పింది చేస్తున్నాడు కాబట్టి కంపల్సరిగా నీ ప్రజలు నేను నడిపిస్తానని. అయితే ఆయన ఏకాంతంగా ఏం చేస్తాడు తెలుసా? చక్కగా మ్యాట్ లాంటిది, ఒక గొర్రె బొచ్చు లాంటిది ఒక మ్యాట్ తీసుకుని వెళ్ళి పొలంలోకి వెళ్ళిపోయి చక్కగా దాని మీద కూర్చొని మోకరించి ప్రార్థన చేస్తాడు. ప్రతిరోజు అలాగ ఆయన ప్రార్థన చేస్తాడు. అలా ప్రార్థన చేసేటప్పుడు దేవుణ్ణి ఏం టెస్ట్ చేశాడు తెలుసా? ప్రభువా, నా చుట్టుపక్కలంతా మంచు పడాలి, నేను కూర్చున్న ఈ ప్రాంతంలో ఈ గొర్రె బొచ్చు మీద మటుకు పడకూడదు అని చెప్పి దేవుణ్ణి అడిగితే, ఆయన గొప్ప దేవుడు అండి, ఆయన ఏదైనా చేయగలడు. కాబట్టి ఆ చుట్టుపక్కలంతా మంచు పడింది, కానీ ఆ గొర్రె బొచ్చు మీద మటుకి పడకుండా ఉంది. మళ్ళీ ఇంకొక రోజు మళ్ళీ దేవుణ్ణి మళ్ళీ ఇంకో టెస్ట్ పెట్టాడు. అయ్యా, నా యొక్క కూర్చున్న ఈ గొర్రె బొచ్చు మొత్తం తడిసిపోవాలి, చుట్టుపక్కల అంత మామూలుగా ఉండాలి అంటే దేవుడిని టెస్ట్ చేశాడు. ఆ టెస్ట్లో ఎవరు పాస్ అయ్యారు? దేవుడు పాస్ అయ్యాడు. పాపం ఆయన నిరూపించుకున్నాడు. ఎందుకంటే ఆయన ప్రజల్ని ఎలాగోలా కాపాడాలి, ఎలాగోలా రక్షించాలని చెప్పి ఆ గిద్యోను ఏది చెబితే, చిన్నపిల్లలాగా అది అడిగితే ఇది అడిగితే దేవుడు చేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, మన దేవుడు ఏది అడిగినా ఏదైనా చేస్తాడు మన దేవుడు. కాబట్టి నువ్వు దేవుణ్ణి ఎప్పుడైనా నువ్వు కూడా టెస్ట్ చేయాలి అని అంటే నువ్వు కూడా ఏకాంత ప్రార్థన చేసే అనుభవం నీకు ఉండాలి. అంటే మనకంటూ గొప్ప భక్తి కలిగి నువ్వు ఉంటే అప్పుడు నువ్వు దేవుణ్ణి టెస్ట్ చేయడానికి ఒక ఛాన్స్ వస్తుంది. అంతేగాని మనలోనే ఏ భక్తి లేకపోతే దేవుణ్ణి టెస్ట్ చేసే అంత సామర్థ్యం మనకు ఉంటుందా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి మీ భక్తి ఎలా ఉండాలంట? ఏకాంతంగా దేవునితో గడిపితే ఆ అనుభవమే వేరు. కాబట్టి ఆ అనుభవం ఉంటే దేవుని నువ్వు అడగాలి, నా పక్షం నువ్వు ఎందుకు చేయట్లా కార్యం, నా పక్షంలో ఈ కార్యం నువ్వు ఎందుకు చేయట్లా, ఎందుకు ఆలస్యం చేస్తున్నావు అని దేవుణ్ణి అడిగే ఆ యొక్క భక్తి మనకి ఉంటుంది ప్రేమ దేవుని బిడ్డ. కాబట్టి మొట్టమొదటిగా ఆ దేవుడు మనకేం తెలియజేస్తున్నాడంటే కుటుంబం అంతా కూడా కూర్చొని ప్రార్థన చేయాలి. చేస్తారంతా? ఈ రోజు నుంచి చేయండి. కుటుంబం అంతా కూర్చొని 10 నిమిషాలే, కుటుంబం అంతా కూర్చొని గంటలు గంటలు చేయమని చెప్పట్లా. చక్కగా ఒక పాట పాడుకొని, ఒక అధ్యాయం చదువుకొని, చక్కగా ఒకళ్ళు ప్రార్థన చేస్తే సరిపోతుంది. మా అమ్మగారు అయితే మేమందరం కూర్చుంటే గంట చేసేది ప్రార్థన. అప్పుడు దాకా ఓర్చుకొని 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 అయిపోయిన తర్వాత అసలు నువ్వు ఏం ప్రార్థన చేస్తున్నావు, అసలు ఏంటిది అని చెప్పి అరిసేవాళ్ళం. అంటే ఏకాంతంగా చేసుకోవాల్సిన ప్రార్థన మా అమ్మగారు ఏం చేసేవాళ్ళు, అందరం కూర్చొని, అందరం గంటలు 2 గంటలు కూర్చోవాల్సి వచ్చేది. ప్రార్థనల మధ్యలో మనం ఏం చేయలేం కాబట్టి అట్లా అనేవాడిని. కాబట్టి మనం ఎంతసేపు చేసుకోవచ్చు? జస్ట్ ఒక 10 నిమిషాలు ఒక పాట పాడుకొని కుటుంబం అంతా కూర్చుంటే చక్కగా సమాధానంగా ఉంటుంది. కుటుంబంలో చక్కగా ప్రతి ఒక్కటి ఏకాంతంగా అందరం కూర్చొని మనం ప్రార్థన చేసుకోగలిగితే కుటుంబంలో దేవుడు అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు. అంటే ఒక భక్తుడు అన్నాడు, ఆ కుటుంబ ప్రార్థన లేకపోతే మనకి స్లాబ్ లేనట్టేనంట. అర్థమవుతుందా? మనం ఇంట్లో ఉన్నా మనకి స్లాబ్ ఉన్నా అదేంటంట, స్లాబ్ లేనట్టే, మన టాప్ లేనట్టే. ఇంటి ప్రార్థన, కుటుంబ ప్రార్థన లేకపోతే మన పైకప్పు లేనట్టే. పైకప్పు లేకపోతే ఏమైద్దండి? పిడుగులు పడవచ్చు, లేకపోతే వర్షాలు పడవచ్చు, ఏమైనా పడవచ్చు కదా. మనకంటూ సేఫ్గా ఉండాలి అని అంటే కంపల్సరిగా నీ కుటుంబ ప్రార్థన నువ్వు అలవాటు చేసుకో ప్రేమ దేవుని బిడ్డ. తర్వాత రెండవదిగా దేవుడు ఏం చెప్పాడు ఏమండి? రెండవదిగా ఎలాగ ప్రార్థన చేయమన్నాడు? తెల్లవారుజామునే నువ్వు లేచి ప్రార్థన చేయాలి. మూడవదిగా ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేయాలి. ఒక రోజు డుమ్మా కొట్టద్దు, 2 రోజులు డుమ్మా కొట్టద్దు, ప్రతిరోజు నువ్వు చేయాలి. నీకు కొంచెం నీరసంగా ఉందా అయినప్పుడు కూడా ఒక 10 నిమిషాలు కూర్చొని అలాగా దేవుని దగ్గర కన్నీరు కార్చిన ప్రార్థన చేసుకొని నువ్వు లగాల్సిందే. అలాగా ఎల్లప్పుడూ కూడా నువ్వు ప్రార్థన చేయాలి. అలాగే ఏకాంత ప్రార్థన కూడా చాలా మనకి ఇంపార్టెంట్. ఏకాంత ప్రార్థన అలవాటు చేసుకోండి. ఎందుకో తెలుసు ఏకాంత ప్రార్థన అంత ఇంపార్టెంట్ అంటే మన ప్రతీది కూడా దేవుని దగ్గర ఒప్పుకోగలం. ఎవరి దగ్గర మనం ఏం చెప్పుకోలేం, ఎవరి దగ్గర మన పాపాలు ఒప్పుకోలేం. నేను ఈ పాపం చేశా, ఈ తప్పు చేశా అని చెప్పే ఆ యొక్క మనకి ఉండదు, మనకి సిగ్గేస్తుండదు పక్కన వాళ్ళకి ఏమైనా చెప్పాలంటే. కానీ దేవుని దగ్గర ఏకాంతంగా కూర్చొని ఆయన ముందు మనం అన్నీ చెప్పుకోని, ఎందుకంటే ఆయనకి అన్ని సమస్తం తెలుసు కదా. కాబట్టి ఆయనకి మనం అన్నీ చెప్పుకొని మనం కన్నీరు కార్చి ప్రార్థన చేసే అనుభవం ఆ ఏకాంత ప్రార్థన. కాబట్టి ఈ అనుభవాలన్నీ ఒకవేళ ఉంటే సంతోషం, ఒకవేళ లేకపోతే ఈ రోజు నుంచి అవన్నీ అలవాటు చేసుకోండి. కుటుంబ ప్రార్థన అంటే భార్య భర్తల మధ్య ఏమైందంట? సమాధానం ఉంటుంది. ఆ టైంలో ఒకవేళ అలిగారు అనుకోండి భార్య భర్తలు, రా కూర్చో ప్రార్థన చెయ్యి అంటే ఏమైంది? కలుస్తుంటారు. అవునా కదా? ఆ ప్రార్థన చక్కగా సమాధానం వస్తుంది. ఆ ప్రార్థన ఆ కుటుంబంలో ఆ సంతోషం ఉంటుంది. ఆ ప్రార్థన ఆ భార్య భర్తలు ఇద్దరు కలిసి చేస్తే చక్కగా దేవుడు సమృద్ధిని కుటుంబంలో అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ అన్ని అనుభవాలు మనకు ఉన్నాయా లేవా ఒకసారి చూసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. ఇవన్నీ ఒకవేళ లేకపోతే ఈ రోజు నుంచి కంపల్సరిగా మనం ఈ అనుభవాల్లో గుండా మనం వెళ్ళాల్సిందే. ఎందుకంటే మనం క్రైస్తవులు. చక్కగా దేవుని దగ్గర నీకు అవసరమైతేనే దేవుని దగ్గరికి వెళ్ళొద్దు. నీకు అవసరం ఉన్నా లేకపోయినా కూడా నువ్వు దేవుని దగ్గర వెళ్ళి నువ్వు ప్రార్థన మటుకి మానుకోకుండా ఉండాలి. హల్లెలూయా. ఆత్మ చెబుతున్న మాట చెవుల వినుగాక. ఆమేన్. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించాలి.
స్తోత్రం, స్తోత్రం. ఇప్పటి వరకు ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు మనతో మాట్లాడాడు. ఈ 3 రోజుల్లో ప్రార్థన ఎలా చేయాలో, ప్రార్థన యొక్క అనుభవాలు ఏంటో ప్రతి ఒక్కటి దేవుడు మనకు నేర్పించాడు కదా. కాబట్టి అలా ప్రార్థన చేద్దామా? సంఘమంతా పేతురు గురించి ప్రార్థన చేయగా, అత్యాసక్తితో ప్రార్థన చేయగా జైలు గోడలు బద్దలైపోయినాయి అంట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, మనం కూడా అందరం కలిసి ప్రార్థన చేస్తే ఏ సమస్య అయినా, ఎలాంటి ఎంత చిన్నదైనా పెద్దదైనా సరే దేవుడు వాటన్నిటిని జరిగిస్తాడు మన జీవితాల్లో. అంటే అత్యాసక్తితో సంఘమంతా ప్రార్థన చేయాలని దేవుడు మాట్లాడాడు. రెండో రోజు ఎలుగెత్తి నువ్వు ప్రార్థన చేయాలంట. నీ బాధను బట్టి, నీ సమస్యను బట్టి నువ్వు ఎలుగెత్తి ప్రార్థన చేయి, దేవుడు నీ సమస్యను తీరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, అలాగే ఈరోజు దేవుడు కొన్ని అనుభవాలు, నువ్వు కుటుంబ ఆరాధన చేసుకోవాలని దేవుడు ప్రతిరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు తెల్లవారుజామునే లెగిసి ప్రార్థన చేయాలని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేయాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, అలాగే ఇన్ని ప్రార్థనలు చేస్తున్నావు, నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరు చిన్న ప్రార్థన చేసుకోండి. దేవా, అట్టి విధంగా అనుభవాల్లోకి మమ్మల్ని తీసుకెళ్ళండి అయ్యా. అలాంటి అనుభవాల్లోకి మమ్మల్ని తీసుకెళ్ళండి డాడీ. అయ్యా, ఒకవేళ మేము ప్రార్థన చేసుకోలేని స్థితిలో మేము ఉన్నామేమో కానీ అయ్యా, అయ్యా తండ్రి, కుటుంబ ప్రార్థన లేకపోతే కుటుంబంలో సమాధానం ఉండదు నాయన, సమృద్ధి ఉండదు ప్రభువా. అయ్యా, కుటుంబ ప్రార్థన మాకు దయచేయండి. ప్రతిరోజు మేము ప్రార్థన చేసుకోవాలి డాడీ. అయ్యా, ప్రతిరోజు, ఏ రోజు కూడా ప్రభా మేము ప్రార్థన చేసుకోకుండా ఉండకూడదయ్యా. ప్రతిరోజు మేము ప్రార్థన చేసుకోవాలయ్యా. అలాగే తెల్లవారు